అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఛానల్ నేమ్ వచ్చేసి Natural Neelu vlogs. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, లైక్ మటుకు మర్చిపోకండి.
ఇదైతే
భోగి వ్లాగ్ అండి. భోగా ఎప్పుడు భోగమ్మ అంటారేమో, ముందొచ్చే భోగికి వేస్తున్నావా వెనకొచ్చిన భోగా ఇది అంటారేమో. కాదండి, ముందు చేసుకున్న భోగేను, కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. ఒక్కొక్కసారి మనకే అనిపిస్తుంది బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ ఏమో అని. నేను ఇక్కడ వచ్చేసి అందరం ముగ్గురం పట్టుకొని మట్ట వేద్దాము అంటే పట్టుకున్నట్టే పట్టుకున్నారు. ఇక్కడైతే మట్ట అయితే కాలిపోతుంది. ఈ సెక్క అయితే మా చిన్న పెద్దోడైతే చిందులు దొక్కనే జరిపింది. ఇంక వీళ్ళతో ఎందుకని వదిలేశాను. వాడే పెద్ద మట్ట ఒకటి తీసుకొచ్చి పట్టుకోవడానికి వీలుగా ఉండి మంటలో అయితే వేశాడు. నేనైతే ఇక్కడైతే పిల్ల పిల్ల మట్టలన్నీ వేస్తున్నాను భోగిలో. ఇదంతా చూసి మా చిన్నోడుండి అన్నయ్య వేశాడు, నేను వేయాలని చెప్పేసి ఇక్కడైతే దిగాడు. ఒరే మట్ట నీ అంత పొడుగుందిరా, నీ కాడికి ఎక్కువ ఉందంటే నేను పట్టుకొని వస్తా. ఆహా అన్నయ్య ఎత్తుకోబోయాడు, నేను వెయ్యాలని చెప్పేసి మొయిలాక మొయిలాకైతే మోసుకొని పోతున్నాడు. బరకలు గుచ్చుకుంటాయి జాగ్రత్త అని చెప్తే, ఆహా ముందు నీకు గుచ్చుకుంటాయేమో నువ్వు చూసుకో చేతులు అని చెప్పాడు. వీళ్ళతో అంతా ఎందుకులే అని చెప్పేసి నేనైతే వదిలేశాను. ఇదంతా వేసేసిన తర్వాత మట్టలన్నీ ఒక ముద్దయితే తీసుకురమ్మన్నాడు మా మామయ్య, మళ్ళీ వేస్తానని చెప్పేసి. ఇదంతా ఒక పక్క అయిపోయిన తర్వాత అయితే ఇల్లు నీట్గా కడిగేసి, సారీ రోడ్డు కాడ కడిగేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. టూ సైడ్స్ అయితే పెట్టాను, అంటే ఇది ఒక సైడు ఇంకొక సైడ్ కూడా ఉంది. చూసారా, పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పండగ పూట అయితే ఎంత బాగుంటుందో, ఇల్లు అయితే కలగా ఉంటుంది. నా ముగ్గు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. ఇది ఇంకా రెండో సైడ్ అయితే ఇలాగైతే వేసేసాను. ఇవన్నీ వేసిన తర్వాత అయితే పూజలన్నీ చేసుకున్న తర్వాత నైట్ అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉన్నింది, అక్కడికైతే వెళ్ళాము. తినైతే డీజేలు అయితే పెర్ఫామ్ చేశారంట. నేనైతే ఎప్పుడు చూడనండి డీజే, మీరు ఎవరైనా చూసుంటే అయితే కామెంట్ చేయండి. సూపర్గా వేశారు. చూసారు కదా పాటకి తగ్గట్టు ఎలా వేస్తున్నారు. మామూలుగా ఇంకా డీజేలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఇంకా అంత పెర్ఫామ్ లేకపోతే డీజేలోకి వెళ్ళరు కదా, బాగానే చేస్తారు.
ఇక్కడైతే డ్యాన్స్ పెర్ఫామ్ మొత్తం పెడదాం అనుకున్నాను. డ్యాన్స్ పెడితే ఇంకా సాంగ్ కూడా ప్లే చేయాల్సి వస్తుందని నేనైతే ఇంతవరకు అయితే స్టాప్ చేశాను. ఇక్కడ వచ్చేసి పాప అయితే డ్యాన్స్ వేస్తుంది, చూడండి ఎంత బాగా వేస్తుందో. ఎంఐ స్కూల్ పాప అండి. ఇక్కడ సామి పాటకైతే పర్ఫామ్ చేస్తుంది. మామూలుగా ఈవెంట్ వాళ్ళని పిలిచారు.
వాళ్ళు వచ్చేసరికి అయితే డ్యాన్స్ వచ్చిన పిల్లల్ని అయితే స్టేజ్ పైకి రమ్మని డ్యాన్స్ అయితే చేయమంటున్నారు. వీళ్ళు చేసిన తర్వాత వీళ్ళకి కొంచెం మోటివేట్ అవ్వడానికి కోసం అయితే కొంచెం అంటే ట్రాఫీ లాగా చిన్న చిన్నవి అయితే గిఫ్ట్స్ అయితే ఇచ్చారు.
వీళ్ళు చేస్తుండగానే ఈవెంట్ వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా స్టార్ట్ చేయడానికైతే ముందర దేవుడు పాట పాడిపిస్తారు కదా, అలాగైతే ఈ మేడం అయితే పాడుతుంది. ఈ మేడం మా ఊరేనండి. ఈ మేడం టీచరు అలాగే సింగర్ కూడా, చాలా బాగా పాడుతుంది, వినండి.
కొండలంత వరములు గుప్పిడివాడు, కొండలలో నెలకొన్న కోనేటి.
ఇలా అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారండి దేవుడి పాటతో. ఇది అయిపోయిన తర్వాత ఈవెంట్ వాళ్ళైతే డ్యాన్స్ వేశారు. అవన్నీ ఏం షూట్ చేయలేదు. ఇంకా పెద్ద పండగ రోజు అంటే సంక్రాంతి రోజు అయితే షూట్ ఏం తీయలేదండి మార్నింగు. ఇది వచ్చేసి రాత్రి. దేవుణ్ణి చూడండి ఎలా అలంకరించారో, డెకరేషన్ సూపర్గా ఉన్న. ఈయన రాముల వారి దేవుడండి. డెకరేషన్ అయితే బాగా చేశారు. మేము వాకిట్లోకి వచ్చినప్పుడైతే దేవుడు వెళ్ళిపోయాడు. ఇంకొంచెం ముందుకు పోయి అయితే తీయమని చెప్పి మా బావకైతే చెప్పేసరికి మా బావ అయితే తీసుకొచ్చాడు. చూడండి ఎంత బాగున్నాడో రాముల వారు, చూడ్డానికైతే చూడముచ్చటిగా ఉన్నారు. దేవుడు వాకిలి దాటుకోగానే ఇంకైతే మేము నిద్రపోకుండా అయితే ముగ్గునైతే స్టార్ట్ చేసేస్తాము కనుమకి. ఇంకా కనుమే కదండి, తెల్లవారితే కనుమ రోజు కూడా ముగ్గులు అయితే బాగానే వేసుకుంటాము. అదంతా ఏం ముగ్గులు అవన్నీ తీయలేదండి, సింపుల్గానే చేసుకున్నాము కనుమ అయితే. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్నానం చేసేసి అన్నం అయితే వండేసి అంటే పోలేరమ్మకైతే సద్ది అయితే పోయడానికైతే వెళ్తున్నాను. అంటే మామూలుగా పచ్చిపిండి అలాగే సద్ది అలాగైతే మా ఊర్లో ఎక్కువ అండి. ఇక్కడైతే సద్దికని దండోర వేస్తే సద్ది అయితే పోయడానికైతే పోతున్నాను. లాంగ్ ఫ్రాక్ వేసుకున్నానండి ఫస్ట్ టైము, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా పిల్లలు చూడండి ఎట్లా ఉన్నారో, చేయి మీద చేయి అయితే వేసుకొని. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye.